Tonight, I'm going to talk to you about the Lord Holy Spirit.
ఈరోజు రాత్రి పరిశుద్ధాత్మను గురించి నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను.
The Lord Jesus, when he was about to leave this world,
ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ యొక్క లోకాన్ని విడిచి వెళ్ళిపోయే సమయంలో
looked at his disciples.
ఆయన శిష్యుల వైపు చూసి
He was calling them my little children.
వారిని నా చిన్న పిల్లలారా అని పిలుస్తూ ఉన్నాడు.
He was greatly worried about who will take care of them after he leaves.
ఆయన వెళ్ళిపోయిన తరువాత వారిని ఎవరు జాగ్రత్త వహిస్తారో అని ఎంతో చింత కలిగి ఉన్నాడు.
He was thinking, what will these my beloved children do when I leave?
నేను వెళ్ళిపోయిన తరువాత నా ప్రియ పిల్లలు వీరు ఏం చేయగలరని ఆయన చింతిస్తూ ఉన్నాడు.
And he told them,
ఆయన వారితో అంటున్నాడు,
my children,
నా పిల్లలారా,
I will not leave you as orphans in this world.
ఈ లోకములో మిమ్మను అనాథలుగా విడువను.
I will not leave you as orphans in this world.
ఈ లోకములో మిమ్మను అనాథలుగా విడువను.
I will come to you.
మరలా నేను మీ యొద్దకు వచ్చేదను.
I will send you a comforter,
నేను మీకు ఆదరణకర్తను పంపిస్తాను.
and I will come to you through him.
ఆయన ద్వారా నేను మీ యొద్దకు వచ్చేదను.
Even today he says the same thing to you.
ఈరోజు కూడా అదే వర్తమానం మీకు తెలియజేస్తూ ఉన్నాడు.
My child, I will not leave you comfortless.
నా ప్రియ పిల్లలారా,
I will not leave you as an orphan.
మిమ్మల్ని ఆదరణ లేకుండా, మరి ఎలాంటి ఇది లేకుండా మిమ్మల్ని విడిచిపెట్టని ప్రభు సెలవిస్తున్నాడు.
Today you may say, I'm an orphan.
అయ్యో, నేను ఈరోజు అనాథను అంటున్నారా?
Even though I have many people around me, I feel like an orphan.
నా చుట్టూ ఎంతో జనమున్నా నేను అనాథ వలె ఉంటున్నాను.
I'm not able to trust anybody.
తండ్రి, నేను ఎవరిని నమ్మలేకపోతూ ఉన్నాను.
I don't enjoy the love from the people.
ప్రజల యొద్ద నుంచి నేను ప్రేమను అనుభవించలేకపోతూ ఉన్నాను.
And people around me are not able to help me.
నా చుట్టూ ఉండేటువంటి ప్రజలు నాకు సహాయం చేయలేకపోతున్నారు.
I am an orphan.
నేను అనాథను, నేను అనాథను.
I am an orphan. You may be saying so.
ఒకవేళ మీరు అలాగున చెబుతూ ఉన్నారా?
But Jesus is coming to you.
అయితే ప్రభువైన యేసుని యొద్దకు వస్తున్నాడు.
And he says, you are not going to be an orphan anymore, my child.
నా ప్రియమైన పిల్లలారా, ఇకపై మీరు అనాథులు car.
I am coming to you in the form of my Spirit,
నేను మీ యొద్దకు వస్తూ ఉన్నాను. నా ఆత్మ ద్వారా నేను మీ యొద్దకు వస్తూ ఉన్నాను, పరిశుద్ధాత్మ ద్వారా.
the Holy Spirit. Today, the comfort of the Holy Spirit will come into you.
ఈరోజు పరిశుద్ధాత్మ ఆదరణకర్తగా మీ యొద్దకు వస్తూ ఉన్నాడు.
A few years ago,
కొన్ని సంవత్సరాల క్రితం
a mother had her only son whom she loved so much.
ఒక తల్లిగారికి తాను ప్రేమించినటువంటి ఏకైక కుమారుడున్నాడు.
The father was a businessman, so he would be traveling everywhere.
వారి యొక్క తండ్రి వ్యాపారవేత్త కాబట్టి అనేక స్థలాలకు ఆయన పయనిస్తూ ఉండేవారు.
The son was so attached to the mother.
ఆ యొక్క కుమారుడు తల్లితో చాలా దగ్గర సంబంధాన్ని కలిగి ఉన్నాడు.
His mother was everything to him.
అతనికి సమస్తము తల్లి అయి ఉన్నది.
But then she wanted him to study in the best university.
అయితే అతడు ఓ మంచి విశ్వవిద్యాలయంలో చదవాలని ఆశిస్తున్నాడు.
And that university was far away.
అది ఎంతో చాలా సుదూరంగా ఉన్నది.
And she decided to send him there.
ఆమె అతన్ని అక్కడ పంపించిన నిర్ణయం తీసుకున్నారు.
The boy was crying, Mommy, I can't leave you.
ఈ బాబు ఏడుస్తున్నామ్మా, నేను మిమ్మల్ని విడిచిపెట్టలేను.
She said, everything will be all right, son.
కుమారుడా, సమస్తము సరిగా చక్కగా ఉన్నది.
Mommy will talk to you in the morning and in the evening every day.
అమ్మ నీతో ఉదయాన్నే అలాగనే సాయంకాలం ప్రతిరోజు నేను మాట్లాడతాను.
She sent him to the university.
ఆమె విశ్వవిద్యాలయానికి తనను పంపివేసింది.
He was in the hostel.
అతడు హాస్టల్లో ఉన్నాడు.
But one month passed.
అయితే ఒక నెల గతించినది.
She could not bear the separation.
అయ్యో, విడిపోవడం ఆమె చాలా భరించలేకపోతున్నది.
The boy could not bear the separation.
ఆ అబ్బాయి కూడా తల్లిని విడిచి ఉండలేకపోతున్నాడు.
One fine day, the mother came to the university,
ఒకరోజు వెంటనే విశ్వవిద్యాలయానికి తల్లిగారు దర్శించారు.
took the son outside,
మరలా తన కుమారుని తీసుకుని బయటికి వెళ్ళింది.
and took him to a house there.
అక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్న యొక్క గృహాన్ని తీసుకుని వెళ్ళింది.
The boy said, whose house is this?
అమ్మా, ఎవరి గృహం ఇది?
She said, this is going to be our house until you finish your studies.
నీ యొక్క చదువులు పూర్తయ్యేంత వరకు ఈ యొక్క గృహం ఇది మన గృహం అయినదని సెలవిచ్చింది ఆవిడ.
Mommy is not able to leave you all alone here.
Mummy ఎల్లప్పుడూ కూడా ఒంటరిగా నేను విడిచిపెట్టలేకపోతూ ఉన్నది.
So I have taken this house
కనుక ఈ యొక్క గృహాన్ని నేను తీసుకున్నాను.
and I have come down from Bombay.
నేను బాంబే నుండి నీ యొద్దకు వచ్చి ఉన్నాను.
I'm going to live along with you, dear son.
నా ప్రియ కుమారుడా, నేను నీతో కూడా కలిసి ఉంటాను.
I'm not going to leave you, dear darling.
నా ప్రియ కుమారుడా, నేను నిన్ను విడిచిపెట్టను.
You can study right from here.
ఇక్కడ నుండి నువ్వు చక్కగా చదువుకొనవచ్చును.
Mommy will be with you always.
Mummy ఎల్లప్పుడూ నీతో కూడానే ఉంటుంది.
You too can have a wonderful, loving mother today.
ఈరోజు అలాగే ప్రేమ కలిగినటువంటి తల్లిని మీరు కలిగి ఉన్నారు.
Jesus is coming to you today
ఈరోజు యేసు మన యొద్దకు వస్తూ ఉన్నాడు.
to live with you forever.
ఆయన నిత్యము మీతో ఉండడం కోసమై, ఆయన నిత్యం మీతో కూడా ఉండాలని వస్తున్నాడు.
To live with you forever. And he comes through the Holy Spirit.
ఆయన పరిశుద్ధాత్మ ద్వారా మీ యొద్దకు వస్తున్నాడు.
He says, I have chosen to be in you, my child.
నా ప్రియ పిల్లలారా, మీలో కూడా ఉండడం కోసమై నేను మిమ్మల్ని ఏర్పరచుకుని ఉన్నానని ప్రభు సెలవిస్తున్నాడు.
I'm not going to take a house for you.
నేను మీ కొరకు ఒక గృహాన్ని తీసుకోవడం లేదు, కానీ
I'm going to make your heart my house.
ఎందుకనగా నీ యొక్క హృదయాన్ని నా గృహంగా మార్చుకొనుచున్నాను.
Your heart is going to become my house.
నీ యొక్క హృదయమే నా గృహంగా మార్చబడుతూ ఉన్నది.
And I'm going to live with you forever.
నేను నిత్యము నీతో కూడా నివసించెదను.
John fourteen seventeen.
యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేడు వచనంలో, యోహాను సువార్త పద్నాలుగు పద్దెనిమిదిలో
John fourteen eighteen. Jesus says, I'm going to live with you forever.
ప్రభు అయిన యేసు అంటున్నాడు, నిత్యము నేను మీతో కూడా ఉండేదను, మీరు భయపడకండి.
Do not be afraid.
You are not going to be an orphan anymore.
ఇకపై మిమ్మును అనాథలుగా నేను విడువను.
In a few minutes as we pray,
కొద్ది నిమిషాల్లో మనం ప్రార్థన చేయబోతున్నాం.
even as you pray right now,
ఇప్పుడు మీరు ప్రార్థన చేస్తూ ఉండగా ప్రభువు మీ యొద్దకు వస్తున్నాడు.
the Lord is coming to you. As you open your heart
మీ హృదయాన్ని తెరుస్తూ ఉన్నప్పుడు,
and say, Daddy, come and live in me.
నానా మీరొచ్చి నాలో నివసించండి,
I want love.
నాకు ప్రేమ కావాలి, నాకు ఆదరణ కావాలి,
I want comfort. Only you can give me that, Lord.
మీరు మాత్రమే ఇవ్వగలరు ప్రభువా.
He is coming into you right now.
ఆయన ఇప్పుడే నీలోనికి వస్తూ ఉన్నాడు.
Open your heart.
మీ హృదయాన్ని తెరవండి, మీ హృదయాన్ని తెరవండి, మీ హృదయాన్ని తెరవండి.
Open your heart. Open your heart. Tell him right now.
ఇప్పుడు ఆయనతో చెప్పండి, ప్రభువా నాలోనికి రండి, నాలోనికి రండి ప్రభువా, నాలోనికి రండి ప్రభువా.
Come into me, Lord. Come into me, Lord. Come into me, Lord. When the Holy Spirit, the Spirit of Jesus comes into you,
ఎప్పుడైతే పరిశుద్ధాత్మనగా క్రీస్తు ఆత్మ మీలోనికి వచ్చినప్పుడు
He lives in you.
ఆయన మీలో నివసిస్తూ ఉన్నాడు.
Revelation fourteen seventeen.
ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో
And you feel that Jesus is in you
ప్రభువైన యేసు మీలో ఉన్నాడను స్పర్శించగలుగుతున్నారు.
and you are in Jesus,
మీరు యేసులో ఉంటున్నారు.
and Jesus in the Almighty God.
యేసు సర్వశక్తి కలిగిన దేవునిలో ఉంటున్నాడు.
John fourteen twenty says so.
యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై వచనం తెలియజేస్తూ ఉంది, ఎల్లప్పుడూ మీరు యేసును కలిగి ఉండగలరు.
Always you'll have Jesus in you. And you will have yourself in Jesus when He fills you with the Holy Spirit.
మీరు పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు మీరు యేసులో ఉంటున్నారు.
Then how can sin come into you?
మరి పాపము ఎలాగున మీలో ప్రవేశించగలదు?
How can the devil come into you?
సాతానుడు ఎలాగున ప్రవేశించగలడు?
Because your heart is already filled with Jesus.
ఎందుకనగా మీ యొక్క హృదయము యేసుతో నింపబడి ఉన్నది.
If the devil wants to come in, he has to penetrate through Jesus who is around you and then come into you.
ఒకవేళ సాతానుడు మీలో ప్రవేశించాలంటే యేసయ్యను చూసి వాడు పారిపోవలసిందే, కానీ వాడు వారు ఏమాత్రం ప్రవేశించలేడు.
Yes, the Lord is going to live in you.
అవును, దేవుడు మీలో ఉండాలని కోరుతూ ఉన్నాడు.
You have a new tenant in your heart.
ఒకవేళ మీ యొక్క హృదయంలో నూతనమైనటువంటి అద్దెకున్నటువంటి ఎవరు ఉన్నట్లయితే అది ఎవరో కాదు, యేసు.
That's Jesus. That's Jesus.
అది యేసు.
Tonight, as He fills you with the Holy Spirit,
ఈరోజు రాత్రి ఆయన పరిశుద్ధాత్మతో నింపుతున్నాడు.
you in Jesus,
మీరు యేసులో ఉన్నారు,
Jesus in you.
యేసు మీలో ఉన్నాడు.
That will be your life.
అదే మీ జీవితం అయి ఉండాలి.
Yes, the devil will come, try to take over your life.
అవును, సాతానుడు వచ్చి మీ జీవితాన్ని నాశనం చేయాలనుకుంటాడు.
But the Lord will transform you into the image of Jesus.
అయితే ప్రభువు మిమ్మను యేసుక్రీస్తు స్వారూప్యంలోనికి మారుస్తూ ఉన్నాడు.
Second Corinthians three and verse eighteen says,
రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం తెలియజేస్తున్నది, పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చినప్పుడు
when the Holy Spirit comes into us, we are transformed from glory to glory into the image of Jesus.
మనము క్రీస్తు యొక్క స్వారూప్యములోనికి మహిమ వెంబడి మహిమను మనము పొందుచూ ఉన్నాము.
You are going to be transformed into the image of Jesus.
మీరు యేసు యొక్క స్వారూప్యములోనికి మార్చబడుతూ ఉన్నారు.
Some of you say, when people see me, they see only sin and my sinful pleasures in me.
కొంతమంది నన్ను చూసినప్పుడు వారు పాపము, పాపపు ఇచ్చలు నాలో చూస్తూ ఉన్నారని మీరు అంటూ ఉండవచ్చునేమో.
Some of you are saying, when people see me, they see only a demon in me. I behave like a demon.
కొన్నిసార్లు ప్రజలు నన్ను గమనించినప్పుడు నాలో సాతాను ఉన్నట్లు వారు గమనించి నేను సాతాను వలె క్రియలు చేస్తున్నాను అనుకుంటున్నారేమో.
Sometimes your own heart says,
కొన్నిసార్లు నీ యొక్క హృదయం ఆరోపించవచ్చును, నీవు పాపివి, నీవు పాపివి, నీవు పాపివి.
you are a sinner, you're a sinner, you're a sinner. But thank God for the Holy Spirit,
అయ్యో, పరిశుద్ధాత్మను బట్టి దేవునికి వందనములు.
the Spirit of Jesus.
యేసు క్రీస్తు ఆత్మ,
He transforms you into the image of Jesus.
ఆయన యేసు ఆ స్వారూప్యంలోనికి మిమ్మల్ని మారుస్తూ ఉన్నాడు.
Tonight you're going to be transformed into the image of Jesus.
ఈరోజు రాత్రి మీరు యేసు స్వారూప్యంలోనికి మార్చబడుతూ ఉన్నారు.
When the Holy Spirit comes into you.
పరిశుద్ధాత్మ మీలోనికి వచ్చినప్పుడు సంతోషమేనా మీరందరూ?
Are you happy? Do you believe that?
మీరు నమ్ముతున్నారా?
Shall we pray?
ప్రార్థన చేసుకుందామా?
Father, give thy children the grace to receive your full measure of righteousness.
తండ్రి, మీ పరిపూర్ణమైనటువంటి నీతిని పొందడం కోసమై మీ పిల్లలకు కావలసిన కృపను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నా.
Remove every spirit of weakness.
ప్రతి విధమైన బలహీనతను తెచ్చే ఆత్మను తొలగించండి.
Let every unrighteous act leave them now.
వారి జీవితంలో ఉన్న అవినీతి కార్యాలన్నీ కూడా వెళ్ళిపోవునుగాక.
Unrighteous words and commitments leave them now.
అవినీతికరమైనటువంటి మాటలు, కార్యాలన్నీ కూడా తొలగిపోవునుగాక.
Unrighteous relationships leave them now.
అవినీతికరమైనటువంటి బాంధవ్యాలు తొలగిపోవునుగాక.
Let them give back the unrighteous money that is in their possession.
వారి యొక్క స్థితిలో ఉండి అవినీతిగా ధనాన్ని పుచ్చుకుంటే ఇచ్చేయడానికి సాయం చేయండి.
In the name of Jesus, let there be miracles in their lives.
యేసు నామమున అద్భుతాలు వారి జీవితాలు చవిచూచుదురుగాక.
Let them get right with you, Lord.
దేవా, మీతో వారు సమాధాన పడుదురుగాక.
A divine cleansing is coming into everyone.
ప్రతి ఒక్కొక్కరు దైవికమైన శుద్ధీకరణ ఇప్పుడే కలుగునుగాక.
Thank you for this blessing.
ఈ ఆశీర్వాదాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నా.
Thank you for this blessing.
ఈ ఆశీర్వాదాన్ని బట్టి వందనాలు.
Thank you, Lord.
దేవా వందనాలు.
I see the name of a person called Samir. You have throat cancer.
Sameer అనేటువంటి పేరు చూస్తూ ఉన్నాను. సమీర్, నీవు గొంతుకలో క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నావు.
You are crying to God, give me one more chance.
మరో సమయాన్ని దేవునికి మొరపెడుతూ ఉన్నావు.
You know your weakness.
నీ బలహీనతలేంటో నీవెరుగుదువు.
Power of God is coming into you to heal you right now.
నిన్ను స్వస్థపరచడం కోసమై దేవుని యొక్క శక్తి నీలోనికి ప్రవేశిస్తూ ఉన్నది.
Touch him and heal him, Lord.
తండ్రి, ఇప్పుడే ముట్టి స్వస్థపరచండి నాయన.
God's power is flowing into you.
దేవుని యొక్క శక్తి మీలోనికి ప్రవేశిస్తూ ఉన్నది.
Be healed.
స్వస్థతను పొందండి.
Everyone with cancers, be healed in Jesus' name.
క్యాన్సర్తో బాధపడుచున్న ప్రతి ఒక్కొక్కరు యేసు నామములో స్వస్థత పొందుదురుగాక.
Sonali, God drives away those evil spirits.
Sonali, ఈ దురాత్మలను దేవుడు తోలివేస్తున్నాడు.
You're such a loving person, but so much witchcraft has been done against you.
నీవు చాలా ప్రేమ కలిగిన వ్యక్తివి. అయితే నీకు విరుద్ధంగా చాలా మాంత్రిక శక్తులను చేశారు.
Rise up and be healed.
లేచి స్వస్థతను పొందుము.
Rajeswari, you have been consulting the magicians and people about the times and the stars.
Rajeshwari, నీవు నక్షత్రాలను సమయాన్ని గురించి మాంత్రికుల యొద్ద సంప్రదిస్తూ ఉన్నావు.
You have not trusted God.
నీవు దేవుని యందు ఏమాత్రం కూడా నమ్మికించడం లేదు.
Because of that, great fear has come into your spirit.
తద్వారా నీ యొక్క ఆత్మలో గొప్ప భయము ఆవరించి ఉన్నది.
The demonic spirit of fear is tormenting you.
దయ్యముల ఆత్మ నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి.
But God delivers you today as you are confessing your wrongdoings.
నీ తప్పిదములను ఇప్పుడు ఒప్పుకొనడం ద్వారా దేవుడు నీకు ఒక విడుదలను దయచేస్తూ ఉన్నాడు.
Be delivered in Jesus' name.
యేసునామములో విడుదల పొందుము.
Veer.
Veer,
God touches you, Veer.
Veer, దేవుడిప్పుడే నిన్ను ముట్టుచూ ఉన్నాడు.
Your kidneys are being healed by the power of the Holy Spirit.
దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నీ మూత్రపిండాలు స్వస్థపరచబడుతూ ఉన్నాయి.
Thank you, Holy Spirit.
పరిశుద్ధాత్మ మీకు వందనాలు.
Meshach, God touches you right now.
Meshach, దేవుడిప్పుడే మిమ్మల్ని ముట్టుచున్నాడు.
Your liver is swollen and full of disease.
మీ యొక్క కాలేయము వాచిపోయి భయంకరమైన వ్యాధితో ఉన్నది.
God forgives you
దేవుడు నిన్ను క్షమిస్తూ ఉన్నాడు.
and gives you new life.
నూతన జీవితాన్ని నీకు ఇస్తూ ఉన్నాడు.
Be healed in Jesus' name.
యేసు నామములో స్వస్థత పొందుము.
Ananda Jyoti, you say, I have no joy.
Ananda Jyothi, నాకు సంతోషం లేదంటున్నావు.
I want the relationship with my husband to become perfect.
నా యొక్క భర్తతో సంబంధ బాంధవ్యం పరిపూర్ణం కావాలని కోరుతున్నావు.
God transforms you right now.
దేవుడిప్పుడే నిన్ను రూపాంతరపరుస్తున్నాడు.
Your body structure also is being healed.
నీ యొక్క శరీరం కూడా ఇప్పుడే స్వస్థత పొందుచున్నది.
Be healed.
స్వస్థత పొందుము యేసు నామమున.
In Jesus' name. Rebecca, you have walked with God and heard His voice.
Rebecca, దేవునితో నడుస్తూ ఉన్నావు, దేవుని యొక్క స్వరాన్ని వింటూ ఉన్నావు.
But today, you are crying to God for righteousness.
అయితే ఈరోజు నీతి కొరకై ఈరోజు దేవునికి మొర్రపెడుతూ ఉన్నావు.
God is transforming your heart,
దేవుడు నీ హృదయాన్ని రూపాంతరపరుస్తున్నాడు.
transforming the people who are around you,
నీ సరిహద్దుల్లో ఉన్న ప్రతి ఒక్కొక్కరిని రూపాంతరపరుస్తున్నాడు.
and delivering you and giving you a new life.
నూతన జీవాన్ని నీకు ఇస్తూ నీకు విడుదలనిస్తూ ఉన్నాడు.
Thank you, Holy Spirit.
పరిశుద్ధాత్మ నీకు వందనాలు.
Thank you for healing your people now.
Several people with throat problem are being healed, Lord, by your touch. Thank you, Jesus.
చాలామంది గొంతు నొప్పితో ఉన్నారు. దేవా, మీ యొక్క తాకిడి చేత వారిని స్వస్థపరుస్తున్నారు. మీకు వందనాలు.
Lord, build their home.
తండ్రి, వారి గృహాలను నిర్మించండి, గృహాన్ని ఇవ్వండి, వారిని వర్ధిల్ల చేయండి, వారి సరిహద్దులను విశాలపరచండి.
Give them a house. Prosper them. Enlarge their territory. Thank you, Jesus.
Yesayya వందనాలు, Yesayya వందనాలు.
Thank you, Jesus. Satya Paul, God touched you right now.
Satyapal, దేవుడిప్పుడే మిమ్మల్ని ముట్టుచున్నాడు.
He will build your life.
నీ జీవితాన్ని ఆయన నిర్మాణం చేస్తున్నాడు.
He will honor you before everyone
ప్రతి ఒక్కొక్కరి ఎదుట నిన్ను హెచ్చిస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు.
and establish a beautiful future.
అద్భుతమైనటువంటి భవిష్యత్తును నీ కొరకై సిద్ధపరుస్తున్నాడు.
You will travel much and receive God's favor before everybody.
నీవు అనేక చోట్లకు వెళుతూ ఉన్నావు. అందరి ఎడల దేవుని దయ నీవు పొందుతూ ఉన్నావు.
Thank you for this blessing, Lord.
తండ్రి, ఆశీర్వాదాన్ని బట్టి మీకు వందనాలు.
In Jesus' name.
యేసు నామమున Amen.
Amen.